సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వైసీపీ నేత వల్లభనేని వంశీ అరెస్ట్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం. టీడీపీ అంటే ఆఫీస్ మీద దాడి కేసుకు సంబంధించి అరెస్ట్ అయ్యారు. కాకపోతే దీనిపైన కొన్ని అనుమానాలు కూడా వైసీపీ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎవరైతే కంప్లైంట్ చేస్తారో ఆ వ్యక్తి అయితే ఉపసంహరించుకున్నారు, అయినా కూడా అరెస్ట్ చేశారు. ఇది అక్రమ అరెస్ట్ అని వాళ్ళు అంటున్నారు. సో దీన్ని ఏ విధంగా చూస్తారు మీ అరెస్ట్? మరి అరెస్ట్ లో పర్వం స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి టీడీపీ నేతలు కొంతమంది కూడా హ్యాపీ మూడ్ లో ఉండడం కూడా చూస్తున్నాం. మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే చాలా కాలంగా తెలుగుదేశం సర్కిల్స్ బలంగా కోరుకుంటున్నటువంటి అరెస్ట్ ఇది.
ఓకే.
అందులో భాగంగానే అరెస్ట్ జరిగింది. అయితే సత్యవర్ధన్ అని ఎవరైతే ఆ రోజుల్లో కంప్లైంట్ ఇచ్చాడో తెలుగుదేశం కార్యాలయం మీద దాడి కేసుకు సంబంధించిన గొడవ ఇది. ఆ సత్యవర్ధన్ తన కేసు విత్డ్రా చేసుకున్నాడు. విత్డ్రా చేసుకుంటే ఎలా అరెస్ట్ చేస్తారు అనేది ఒక గొడవ నడుస్తుంది వైసీపీ నుంచి. కానీ ఇప్పుడు ఆ సత్యవర్ధన్ని వీళ్ళు కిడ్నాప్ చేసి అతనితో బలవంతంగా కేసు విత్డ్రా చేయించారు అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఎస్టాబ్లిష్ అయింది, అది అయిపోయింది. సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు ఇప్పుడు ఎవరైతే అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడో అతను ఇతని మీద ఉన్నటువంటి పాత కేసులు కూడా తిరగదోడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ ఆ మేరకు పిటిషన్లు ఇచ్చేశాడు, అతను కంప్లైంట్లు ఇచ్చేశాడు. కంప్లైంట్లు ఇచ్చి పర్టికులర్గా అక్కడ ఇసుక తవ్వకాలకు సంబంధించి వంశీ ప్రమేయంతో, అంటే ఏ రకమైనటువంటి ప్రభుత్వానికి వచ్చేటువంటి పన్నులు కట్టడం కానీ ఇలాంటివి ఏం పట్టించుకోకుండా భారీ ఎత్తున ఇతను అవినీతికి పాల్పడ్డాడు ఇసుక తవ్వకాలలో అనేది ఒక కేసు ఉంది ఇతని మీద. అంటే ఇది కాకుండా, ఏది తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసు కాకుండా ఇంకొక 2 కేసులు తగిలించేటువంటి ప్రయత్నాలు మొదలైపోయినాయి. దానికి సంబంధించిన యాక్టివిటీ మొదలైపోయింది. అందులో ఒకటి ఈ అక్రమ ఇసుక తవ్వకాలకు సంబంధించి ఆయన ఎగ్గొట్టినటువంటి డబ్బులకు సంబంధించి ఒక కేసు ఫైల్ అయింది. అది పక్కన పెట్టేసినప్పటికీ రీఓపెన్ చేసి విచారణ జరిపించాలి అని అడుగుతున్నారు. దీంతో పాటు 2019 ఎలక్షన్లో వీళ్ళు పట్టాల పంపిణీ చేశారు. ఎలక్షన్ టైంలో పబ్లిక్ మూడ్ని గ్రాబ్ చేయటానికి. అవి నకిలీ పట్టాలు అనేది తేలింది. అదొక కేసు. ఆ కేసు కూడా పక్కన పెట్టారు. దాన్ని రిఓపెన్ చేయాలని ఆయన పిటిషన్ వేసుకున్నాడు. ఆ 2 కేసులు కూడా ఈయన మీద పెడతారు. సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించి అతనితో తన పిటిషన్ని, తన కంప్లైంట్ని విత్డ్రా చేసుకునే పరిస్థితి కల్పించారు అనేది ఒక అదనపు కేసు. ఇలా ఒక 4-5 కేసుల్లో అతన్ని బలంగా రూట్ చేసి కమిట్ చేయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే రిమాండ్కి పంపిస్తారు, ఆ తర్వాత ఏమిటి అనేది చూడాలి. ఆయన బెయిల్ తీసుకుని బయటకు వచ్చేస్తాడు, అయిపోతుంది. వచ్చిన తర్వాత ఆ కేసులను ఎలా ఎదుర్కొంటాడు అనేది లీగల్ ప్రొసీజర్ నడుస్తుంది. ఇప్పుడు గొడవ ఏంటంటే ఈ అరెస్టుల పర్వం మొదలైపోతే నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేది. నెక్స్ట్ టార్గెట్ అనివార్యంగా కొడాలి నాని అవుతాడు అనేది ఒక అభిప్రాయం సర్వత్రా ఉంది. ఎందుకంటే వల్లభనేని వంశీకి ఒక రకమైన ఇన్స్పిరేషన్ కొడాలి నానిని. అతను వైసీపీలోకి వచ్చిన సందర్భం కంటే కూడా ముందు నుంచి కూడా వాళ్ళిద్దరూ స్నేహితులు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహం, వాళ్ళిద్దరూ కలిసి సినిమా నిర్మాణం కూడా చేశారు, విడివిడిగా కూడా చేశారు. కలిసి చేసినటువంటి ఒక సూపర్ హిట్ సినిమా ఉంది మన కళ్ళ ముందు, అదుర్స్ అనే సినిమాకి వీళ్ళిద్దరూ ప్రొడ్యూసర్లే. ఆ తర్వాత కూడా కొనసాగింది వీళ్ళ బంధం. తర్వాత ఆయన రవితేజతో ఒక సినిమా సొంతగా చేశాడు వల్లభనేని వంశీ. అది వర్కౌట్ అవ్వలేదు, కమర్షియల్గా సినిమా డిజాస్టర్ అయింది. అలా ఆయనకు ఒక ప్రయాణం ఉంది. ఆయనకు ఒక రకంగా వైసీపీలోకి వెళ్ళటానికి వీటికి సంబంధించి రకరకాలుగా సహకరించిన వాడు కొడాలి నాని. అందుకని కొడాలి నాని నెక్స్ట్ టార్గెట్ అవబోతున్నాడు అనేది వినిపిస్తున్న మాట. Kodali Nani Arrest ఎప్పుడు అని చెప్పి ఇప్పుడు ఒక క్యూరియాసిటీ నెలకొంది ప్రపంచంలో. ఇలా చాలామంది ఉన్నారు. ఈ క్రమంలో వైసీపీలో నుంచి అప్పుడు ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడినటువంటి వాళ్ళందరినీ ఏదో కేసులో బుక్ చేసి కంట్రోల్లో తీసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. వైసీపీ నాయకులందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన సందర్భం. పేర్ని నాని కేసులు కూడా తిరిగి తవ్వుతారు, అతని మీద కూడా టార్గెట్ చేసి ఏదో కేసులో బుక్ చేసి లోపల పంపించే ఛాన్సెస్ ఉన్నాయి. రెండోది, ఎలక్షన్ కంటే ముందే ఈ అరెస్టులు ఈ గొడవలు అయిపోతే బాగుండని సీఎం గారు అనుకుంటున్నాడని, అందుకని ఈ హడావిడంతా జరుగుతోంది అనేది వినిపిస్తున్నటువంటి మాట. ఎన్నికల ముందు ప్రభుత్వ వ్యతిరేక ఓటు పోగుపడినటువంటి సందర్భంలో అప్పుడు అరెస్టులు చేస్తే ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటుకి ఇది హెల్ప్ అవుతుంది. హెల్ప్ అయ్యి ఇది కక్ష సాధింపు అనే పేరుతో మరికొన్ని ఓట్లు దానికి యాడ్ అయ్యి ప్రభుత్వం పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఈ పగ సాధింపు కార్యక్రమం ఇప్పుడే మొదటి ఫేజ్లోనే క్లియర్ చేసేసుకుంటే బాగుంటుంది అని చంద్రబాబు గారు కన్విన్స్ అయ్యి, అంటే కేడర్ నుంచి వచ్చినటువంటి ప్రెజర్తో వద్దనే అనుకున్నాడట ఆయన మొదట. ఇటువంటిది ఏది వద్దు అని అనుకున్నప్పటికీ రిపీటెడ్గా రాస్తున్నారు దాన్ని. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియాలోను, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ రాస్తున్నారు, వాళ్ళ సోషల్ మీడియాలో కూడా రాస్తున్నారు.
ఏ రకమైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, ఎందుకు ఉపేక్షిస్తున్నారు అనే అంటంతో పాటు జోకులు వేశారు. ఆంధ్రప్రదేశ్లో కేసులు పెడతారు తప్ప అరెస్టులు జరగవు అని. కేసులు పెడతాం, అరెస్టులు జరుగుతాయని చెప్పి ప్రూవ్ చేసుకోవడం కోసం అరెస్ట్ చేసినట్టు కనిపిస్తుంది. కానీ ఇది తృప్తి పరచదు. కొడాలి నాని జరగాలి, పేర్ని నాని జరగాలి, ఇలా కొనసాగాలి. ఇది ఎక్కడి దాకా సజ్జల వరకు నడవాలి. సజ్జల వరకు నడిస్తే క్యాడర్ సంతృప్తి పడుతుంది. కానీ ఈ అరెస్టులన్నీ కూడా ప్రభుత్వం మీద దుష్ప్రభావం వేయకుండా ఇప్పుడే ఇమ్మీడియట్గా జరిపేసి వాళ్ళని బైండ్ ఓవర్ చేసేసి పక్కకి పెట్టేస్తే సరిపోతుంది. దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేయకుండా ఎలక్షన్ వరకు అనే అభిప్రాయం కూడా ఉంది.